Hi, welcome to Oneindia Telugu. మన పూర్వీకులు మనకు పెట్టిన ప్రతి ఆచారంలోనూ సంప్రదాయంలోనూ అర్థం పరమార్థం దాగి ఉంటుంది. ఆషాడం అనగానే మనకు గుర్తుకు వచ్చే విషయం వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢమాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే ఇంట్లో కలిసి ఉండకూడదని, పెళ్ళైన తొలి ఆషాఢమాసంలో అత్తాకోడళ్ళు ఒకే గడప దాటకూడదనేది మన తెలుగువారి సంప్రదాయం. సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే ఈ సంప్రదాయంలో కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా దాగున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టేసరికి చైత్ర వైశాఖ మాసం వస్తుంది. అంటే ఎండాకాలం ప్రారంభం. ఎండలకు బాలింతలు పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢ మాసంలో వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. చల్లటి వాతావరణం వల్ల బ్యాక్టీరియా, వైరస్ల వల్ల అంటువ్యాధులు బాగా ప్రబలుతాయి. ఇలాంటి సమయంలో కొత్తగా పెళ్లి కూతురు గర్భం దాల్చితే పుట్టబోయే బిడ్డ మీద వాటి ప్రభావం ఉంటుందనేది శాస్త్రీయ నమ్మకం. పిండానికి తొలి మూడు నెలలు చాలా ముఖ్యం. ఆ సమయంలోనే అవయవాలు ఏర్పడే ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నెలలో వధువు పుట్టింటిలో ఉండటమే క్షేమమని పెద్దల ఆచారంగా పెట్టారు. అలాగే ఆషాఢం తర్వాత వచ్చే శ్రావణంలో వ్రతాలు, నోములు జరుగుతాయి. ఈ నెలలో దాదాపు అన్ని మంచి రోజులే ఉంటాయి. ఆ శుభఘడియల్లో గర్భధారణ జరిగితే మంచిదని పెద్దల నమ్మకం. జన్మించిన సమయం కన్నా గర్భధారణ సమయం ముఖ్యమని పూర్వకాలంలో భావించేవారు. అలాగే ఒక నెల వియోగం తర్వాత కలుసుకుంటే అన్యోన్యత దాంపత్యాన్ని పొందుతారని అంటారు కూడా. ఇంకా ఆషాఢ మాసంలో కొత్తల్లుడు అత్తగారింటికి వెళ్లకూడదనే నియమం కూడా ఉంది. ఈ మాసంలో పొలం పనులు అప్పుడప్పుడే ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో కొత్తల్లుడికి అతిథి మర్యాదలు సరిగా చేయలేరేమోనన్న విషయాన్ని గ్రహించే ఆనాటి పెద్దలు అలా పెట్టుంటారని అంటూ ఉంటారు. పెళ్లైన తర్వాత మొదట్లో భార్యాభర్తలు ఒకరిపై మరొకరికి విపరీతమైన ప్రేమ, ఆప్యాయతలు, ఆకర్షణలు ఉంటాయి. ఈ మాసంలో దూరంగా ఉండటం వల్ల ఎడబాటు, బాధ వారికి అర్థమవుతుందనే అలా చేసుంటారు. జీవితంలో మళ్లీ ఎప్పుడు జీవిత భాగస్వామికి దూరంగా ఉండకూడదనే అభిప్రాయం వారికి కలుగజేస్తోంది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.